Visakha Municipal Corporation Contract Workers Union ఆధ్వర్యంలో సోమవారం పది గంటలకు జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. లోహియా కాంట్రాక్టర్ కార్మికులకు చెల్లించిన వేతనాల్లో మరలా మూడు వెయ్యి రూపాయలు చొప్పున కార్మికులను భయపెట్టి వెనక్కి తీసుకున్నారని ఆరోపించారు. వీటికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయని యూనియన్ గౌరవాధ్యక్షుడు వెంకటరెడ్డి అన్నారు.
ముప్పై మూడు కార్మిక చట్టాలు అమలు చేయాలి. కార్మికుల పాత ముప్పై మూడు చట్టాలు అమలు చేయాలి. కార్మికులపై నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. జిందాబాద్ సిఐటియు, సిఐటియు. రేపు ఫిబ్రవరి పన్నెండు తారీఖు జరిగే అఖిల భారత సమ్మెను జయప్రదం చేయండి. రేపు ఫిబ్రవరి పన్నెండు తారీఖు జరిగే అఖిల భారత మహాసమ్మెను జయప్రదం చేయండి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. పాత కార్మిక చట్టాలు అమలు చేయాలి. పాత కార్మిక చట్టాలు అమలు చేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. లోహియా కాంట్రాక్ట్ రద్దు చేసి కార్మికుల ఎస్ఎల్ఎఫ్ జీతాలు చెల్లించాలి.
వర్గానికి కాంట్రాక్టర్ల మీద ఉన్న శ్రద్ధ కార్మికుల మీద లేదు. ఎంతసేపు కార్మికుల చేత పని చేయించుకోవడం తప్ప వాళ్ళ సంక్షేమం చూడటం లేదు. కాంట్రాక్టర్లు మోసం చేస్తున్నా దాన్ని పట్టించుకోవట్లేదు. కంప్లైంట్ ఇచ్చినా సరే లోయా కాంట్రాక్టర్, ఢిల్లీ కాంట్రాక్టర్ అయినా లోయా ఆటో ఇండస్ట్రీస్ కంపెనీ అన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు తొంభై ఆటోలను ఇంటింటి నుంచి చెత్త సేకరణ చేసి వాటిని డంపింగ్ యార్డ్కి తరలిస్తూ ఉంటారు. అట్లాంటి కార్మికులకి ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా అర్ధాంతరంగా జీవీఎంసీ వాళ్ళు బి బిల్లులు చెల్లించలేదనే నెపంతో నిలుపుదల చేయడం జరిగింది. పారిశుద్ధ్యం చాలా దెబ్బతింటా ఉంది. కాంట్రాక్టరు క్లాబ్ క్లాబ్ డ్రైవర్ల వల్లే పదిహేను వేల రూపాయలు ఇవ్వడానికి అని చెప్పేసి అని కండిషన్ ఉంది. కానీ పదిహేను వేల రూపాయలు ఇస్తూ అంటే పన్నెండు వేల నుండి పదిహేను వేలు పెంచుతూ మళ్ళా మూడు వేల రూపాయలు వెనక్కి తీసుకున్నాడు. దాని ప్రూఫ్లన్నీ కూడా ఉన్నాయి. ఆ ప్రూఫ్లన్నీ కూడా కమిషనర్ గారు, గత కమిషనర్ గారికి ఇస్తే ఆయనకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. డబ్బులు రిటర్న్ చేయమన్నారు. ఇంతవరకు ఆయన డబ్బులు రిటర్న్ చేయలే. పద్నాలుగు నెలలు మూడు వేల చొప్పున తొంభై మంది కార్మికుల చేత ఎంత డబ్బు అవుతుంది? ఈ డబ్బు అంతా కూడా ఈ విధంగా లూటీ చేస్తా ఉంటే మేయర్ గారు కూడా కంప్లైంట్ ఇస్తే ఆయన కూడా పట్టించుకోలేదు. కాబట్టి వెహికల్స్ జీవీఎంసీ వెహికల్స్ కాబట్టి ఈ వెహికల్స్ తోటి అసలు ఎంఎస్ఎఫ్ డ్రైవర్ల వల్లే వెహికల్స్ సొంత వెహికల్స్ ఉన్నాయి కాబట్టి అట్లాగే వీళ్ళకి కూడా ఈ మన జీవీఎంసీ వెహికల్స్ మీద ఈ కార్మికులందరినీ కూడా కొనసాగిస్తూ ఎస్ఎల్ఎఫ్ ద్వారా వేతనం చెల్లించాలని చెప్తాను. గత ఇన్ఛార్జ్ కమిషనర్ జిల్లా కలెక్టర్ గారికి అయితే కంప్లైంట్ ఇస్తే ఆయన అంగీకరించారు, వీళ్ళకి ఎస్ఎల్ఎఫ్ ద్వారా జీతాలు ఇవ్వాలి, కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయాలని చెప్పేసి అని, అక్రమాలు పాడుతు పాల్పడుతున్నారని. అందువల్ల వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని ఈవేళ కమిషనర్ గారికి మెమరాండం అది మళ్ళీ ఒకసారి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇచ్చిన తర్వాత చర్యలు తీసుకోమంటాం. ఒకవేళ చర్యలు తీసుకోకపోతే ఫర్దర్ ఆందోళన ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
CITU రేపు ఫిబ్రవరి పన్నెండు తారీఖు జరిగే అఖిల భారత సమ్మెను జయప్రదం చేయండి. రేపు ఫిబ్రవరి పన్నెండు తారీఖు జరిగే అఖిల భారత మహాసభను జయప్రదం చేయండి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. పాత కార్మిక చట్టాలు అమలు చేయాలి. పాత కార్మిక చట్టాలు అమలు చేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. లోహియా కాంట్రాక్ట్ రద్దు చేసి కార్మికుల ఎస్ఎల్ఎఫ్ ద్వారా జీతాలు చెల్లించాలి. జిందాబాద్ సిఐటియు. ఎస్ఎల్ఎఫ్ ద్వారా జీతాలు చెల్లించాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. రేపు ఫిబ్రవరి పన్నెండు తారీఖు జరిగే అఖిల భారత సమ్మెను జయప్రదం చేయండి. రేపు ఫిబ్రవరి పన్నెండు తారీఖు జరిగే అఖిల భారత సమ్మెను జయప్రదం చేయండి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం విధించిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. పాత మూడు ముప్పై మూడు కార్మిక చట్టాలు అమలు చేయాలి. కార్మికుల పాత ముప్పై మూడు చట్టాలు అమలు చేయాలి. కార్మికులపై నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం నాలుగు సిఐటియు రేపు ఫిబ్రవరి పన్నెండు తారీఖు జరిగే అఖిల భారత సమ్మెను జయప్రదం చేయండి. రేపు ఫిబ్రవరి పన్నెండు తారీఖు జరిగే అఖిల భారత మహాసభను జయప్రదం చేయండి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. పాత కార్మిక చట్టాలు అమలు చేయాలి. పాత కార్మిక చట్టాలు అమలు చేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. లోహియా కాంట్రాక్ట్ రద్దు చేసి కార్మికుల ఎస్ఎల్ఎఫ్ ద్వారా జీతాలు చెల్లించాలి.